నమస్తే, నేను మీ సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు. ఇప్పుడు ఈరోజు మన టాపిక్ ఏంటంటే, నేనైతే కర్రీస్ పాయింట్ అయితే ఒకటి తీసేసుకున్నానండి. ఒక బ్యానర్ అయితే చేయాలనుకున్నా, కర్రీస్ బ్యానర్ అయితే చేయాల చేయాలని చూస్తున్నా, చేశాను. ఒకసారి ఆ బ్యానర్ ఎలా ఉందో చూసుకోండి మీరు కూడా. నేను ఇమేజ్ సైజ్ అయితే ఈ షేప్లో అయితే తీసేసుకున్నానండి. మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. సో ఈరోజు టాపిక్ అయితే ఇదండి మనకి. చూడండి బ్యానర్ ఎలా చేస్తాను, ఓకేనా? Let's get video. నేనైతే బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అయితే ఒకటి తీసేసుకున్నా. బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ తీసేసుకొని ఈ షేప్లో అయితే నేను కలర్ఫుల్గా పెట్టేసిన. నెక్స్ట్ వచ్చేసి శ్రీ సాయి దుర్గా కర్రీస్ పాయింట్ అని అయితే నేనైతే నేమ్ అయితే అక్కడ ఇచ్చేసుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ మనకి షేప్ అయితే తీసుకున్నాం. సెకండ్ వచ్చేసి మనం అంటే ఇమేజ్ ఇమేజ్ అంటే ఫుడ్ అంటే కర్రీస్ అవన్నీ ఉంటాయి కదా, ఆ ఇమేజ్ అయితే అక్కడ ఇచ్చేసుకుందాం మనం. ఇదైతే mutton అంటే అక్కడ నే ఇమేజ్ కింద అయితే నేను నేమ్స్ కూడా ఇచ్చాను, చూసుకోండి ఒకసారి, ఓకేనా? అది ఇక్కడ లై అంటే లైన్గా అయితే నేను పెట్టేసిన ఫస్ట్ అయితే కర్రీస్ అని. దానికైతే నేమ్స్ అయితే ఇచ్చుకుందాం. ఫస్ట్ నేమ్స్ కావాలనుకుంటే మనకి ఈ టైపులో మనకు కావాలి కదా, అదైతే ఇచ్చిన ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ దానికి నేమ్స్ అయితే ఇచ్చుకున్నాం. అదిగో mutton అని ఇచ్చిన. Next chicken, egg, fish, chicken fry. Next అయితే మళ్ళీ పైన కూడా ఇంకోటి ఇచ్చేసుకున్నాం ఫ్రెండ్స్. పైన అయితే నేను పెట్టేసుకున్నా సాంబారు. ఇది సాంబారా? ఓకే సాంబారు చూసుకోండి ఒకసారి. నేనైతే ఈ షేప్లో అయితే మొత్తం ఇచ్చేసుకున్నా. కింద అయితే mutton, chicken, egg, fish, chicken fry, sambar, పప్పు, బగారా మీల్స్, mutton meals, ఓకేనా? నేనైతే ఈ షేప్లో అయితే చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం ఆల్ కర్రీస్ అవైలబుల్ అంటే వెజిటేబుల్స్ కూడా, ఓకేనా? మనకి వెజిటేబుల్స్ కూడా అక్కడ ఉంటాయి కాబట్టి నేనైతే అక్కడ వేయలేకపోయినాను. మీరు ఇచ్చుకోవాలనుకుంటే మీరు కూడా పెట్టుకోవచ్చు, ఓకేనా? నెక్స్ట్ అయితే వెజ్, నాన్ వెజ్, ఓకేనా? ఈరోజు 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 అయితే మనకి ఇదండి మనకి బ్యానర్ అయితే. ఈరోజు బ్యానర్ అయితే ఇదండి. మీ మా వీడియో మీరు కొత్తగా చూస్తున్నట్లయితే like and subscribe. Thank you.